బస్సు వల్ల కిరాయిలు ఉంటున్నాయండి మీకు?
కిరాయిలు ఎక్కడియండి బాబు, కిరాయిలు లేక కిరాయిలు లేవండి అసలు.
గట్టిగా లేవా?
సర్వీస్ కూడా రోడ్డు మీద ఏమి ఉండట్లేదు.
ఆ.
ఏమన్నా తిరుగుదామంటే ఏదో చేద్దామంటే ఆధార్ కార్డు చూపెడుతున్నారు వస్తుంటే.
ఉమ్.
ఒక్కొక్కళ్ళు ఏమో పక్కెట్టేసుకుంటున్నారు మొక్కలు.
ఉమ్.
ఇంకా అలాగే ఖాళీగా ఏదైనా కిరాయిలు అనుకుంటే రెండు వందలు.
ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎంత తోలుతున్నారు?
ఇప్పుడు అందులో ఆశ పొద్దున్నే సందాల దగ్గర తోలితే మూడు వందలు నాలుగు వందలు ఆయిల్ ఆయిల్ పోతే రెండు వందలు మిగులుతుందండి.
ఉమ్. ఉమ్.
ఇన్నాళ్ళగా వెయ్యి రూపాయలు చేసుకుంటే కొన్ని ఆయిల్ మూడు వందలు, కొన్ని ఏడు వందలు అలా మిగిలియండి.
ఉమ్.
ఇప్పుడు అసలు
సరే, మీ ఇబ్బందులు చూసి చంద్రబాబు గారు డ్రైవర్ సేవలు అని ఒక పథకం పెట్టారు, పదిహేను వేలు ఇస్తామంటున్నారు. అప్లై చేశారు మీరు?
అప్లై చేసామండి.
ఉమ్.
ఇంకా ఇంకా ఏం లేదండి.
ఇంకా ఇవ్వలేదు. అదే ఇస్తారు, తర్వాత ఇస్తారు, వస్తాయి.
ఇంకా వేస్తారు వేస్తారు.
ఉచిత బస్సు పెట్టి మీకు కిరాయి లేకోకుండా లేకపోతే ఒక కారణం అయ్యి ఇట్లా పదిహేను వేలు ఇవ్వటం కరెక్టా?
ఉచిత బస్సు పెట్టి పదిహేను వేలు ఇస్తామంటే ఎంతవరకు సరిపోదండి ఇది. ఇన్నాళ్ళ ఈ బస్సు లేనప్పుడు జగన్ గారు మాకు పదివేలు వేసేవారండి.
పెట్రోల్ ఎక్కువైపోతారు, పెట్రోల్ ఎక్కువ ఆటోలకి.
ఈ పదివేలు ఈయన వేస్తానన్నారండి, కానీ ఈ బస్సు ఎడటం వల్ల మాకు బాగా ఇబ్బంది.
అదే మరి మీ ఇబ్బందులు చూసే ఈ పథకం పెట్టారు చంద్రబాబు గారు అంటారేంటి?
అవునండి, వీటి గురించే పెట్టాము అంటున్నారండి.
ఆ.
ఇప్పుడు అలాగే జనం ఆర్థిక పరిస్థితుల్లో పడిపోతారు, ఆటో డ్రైవర్లు వీళ్ళకి ఏదో న్యాయం చెయ్యాలి అని.
ఉమ్. ఈ మీకు ఈ పథకం వల్ల న్యాయం జరిగినట్టేనా?
ఎక్కడండి ఏం జరుగుతుందండి?
ఆ.
పదిహేను వేలు మాకు ఇప్పుడు రికార్డ్ పోస్టులో పెట్టుకుంటేనే కానీ మాకు ఏ చిట్టి లేదన్నారు.
ఆ.
ఈ రికార్డు పోస్ట్ పెట్టుకోవాలంటే పన్నెండు వేలు పదకొండు వేలు దాకా అయిపోతుందండి.
ఆ.
జాగ్రత్తగా అన్నీ చేసుకుని వస్తే ఏమో అలా ఎక్కడికక్కడికి అలాగా
ఆ. ఈ పదిహేను వల్ల మీకు ఇబ్బందులు తొలగిపోతాయా?
ఎక్కడ తొలగిపోతాయండి? ఏదో కొంత సాయపడినట్టే కదండి.
ఆ.
ఇప్పుడంతా మాకు ఏ
మీకే దేనికి ఉపయోగపడతాయి మీకు?
ఏ రికార్డు కానీ బండి రికార్డు ఇవన్నీ పోర్టులో పెట్టుకుంటాకే అన్నీ సరిపోతాయండి. మూడు బండి కిస్తీలు ఉన్నాయండి.
ఇప్పుడు కిస్తీలు ఉండే నీ బండికి ఎంత కడుతున్నావు నెలకి?
కిస్తీ నాలుగు వేల ఐదు వందలండి.
నాలుగు వేల ఐదు వందలు. ఈ పథకం పెట్టిన దగ్గర నుంచి కిస్తీ సక్రమం కట్టేస్తున్నావా?
ఎక్కడండి, అప్పుడు రెండు కిస్తీలు బాగా పడిపోయామండి.
రెండు ఉన్నాయా?
రెండు బాగా పడిపోయాయండి.
ఆ.
మళ్ళీ వాళ్ళు ఓటీపీ ఫైన్లు వేస్తారండి.
ఫైన్లు కూడా ఉన్నాయా?
మరి ఫైన్ వేస్తారు కదండి.
ఎంత వేశారు చివరాఖరిగా నీకు ఎంత వేశారు ఫైన్?
ఇంకా లేదండి, ఒకసారి మనం కట్టినప్పుడు రాసి ఇస్తారు.
ఆ.
ఇప్పుడు వెంటనే ఇవ్వరండి.
ఆ.
కిస్తీలు నీకు రెండు నెలలు అయింది, రెండు నెలలకి ఎంత అవుతుంది అని అప్పుడు రాసిస్తారు.
ఆహా, ఆటో ఫైన్లు ఉన్నాయా?
ఆటో ఫైన్లు అండి, అదే ఫైనాన్స్ కడతాం కదండి. ఫైనాన్స్ కట్టినప్పుడు మళ్ళీ దానికి వడ్డీ వేస్తారండి.
ఉమ్.